హాయ్ ఫ్రెండ్స్, మనకు డీఎస్సీ ఫైనల్ కీ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో అయితే కొందరికి ఐదు క్వశ్చన్ల వరకు అంటే మార్క్స్ అయితే కలవడం జరిగింది. అంటే కొందరికి రెండు మార్క్స్, అంటే రెండు ఆప్షన్లలో ఏదో ఒకటి పెట్టినా మార్క్స్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. కొన్ని అంటే ఇప్పుడు నేను సోషల్ చెప్తున్నాను. సోషల్ మూడు క్వశ్చన్స్ అయితే అందరికీ మార్క్స్, అంటే ఏ ఆప్షన్ పెట్టినా కానీ మార్క్స్ అనేవి కలపడం జరిగింది. అయితే ఇంకా రెండు క్వశ్చన్లు రెండు ఆప్షన్లలో ఏదైనా ఒకటి పెడితే మార్క్స్ అనేది కలపడం జరిగింది. ఇక్కడ మీకు చూపిస్తాను నేను. ఇక్కడ ఒక క్వశ్చన్, నేను సోషల్ 1 తారీఖు జరిగిన ఎగ్జామ్ ఇది, ఆగస్టు 1 జరిగిన ఎగ్జామ్లో. ఇక్కడ చూడండి, నేను సెకండ్ ఆప్షన్ పెట్టాను. ఈ మార్కు నాకు పూర్తిగా కలిసింది. ఓకే, అంటే ఇక్కడ ఏ ఆప్షన్ పెట్టినా అందరికీ అనమాట. ఇక్కడ చూడొచ్చు, "Full marks is being awarded to all candidates" అనమాట. అంటే ప్రతి ఒక్క క్యాండిడేట్కు ఇదైతే మాకు కలుస్తుంది అనమాట. ఇక మీకు నెక్స్ట్ క్వశ్చన్ చూపిస్తాను. ఈ క్వశ్చన్ కూడా అదే విధంగా ఇచ్చారు. అంటే అందరికీ యాడ్ అవుతుంది. ఈ యొక్క క్వశ్చన్ అనేది హాఫ్ మార్క్ యాడ్ అవుతుంది. ఇక మరొక మనకు క్వశ్చన్ సేమ్ అలాగే అందరికీ యాడ్ చేయడం అనేది జరిగిందనమాట. అంటే ఈ క్వశ్చన్ మీరు ఏ ఆప్షన్ పెట్టినా మీకు మార్క్ అనేది యాడ్ అనేది జరుగుతుంది. అంటే అర మార్క్ అనేది రావడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ మరొక క్వశ్చన్ అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు, మనకు కొన్ని రెండు ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, క్వశ్చన్ చూడండి. ఈ క్వశ్చన్కు మనకు ఆప్షన్ 1 లేదా ఆప్షన్ 3 మీరు ఏది పెట్టినా ఖచ్చితంగా మీకు ఈ మార్క్ అయితే యాడ్ కావడం అనేది జరుగుతుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, "Candidate will get full marks of this question if any this option are chosen." అంటే మీరు ఒక ఆప్షన్ కానీ మూడు ఆప్షన్ కానీ మీరు కనుక పెట్టినట్లయితే, ఒక ఆప్షన్ అన్నా మూడో ఆప్షన్ అన్నా పెట్టినట్టయితే మీకు ఈ క్వశ్చన్కి సంబంధించి ఒక మార్క్ అనేది యాడ్ అవుతుందన్నమాట. అంటే మనకు అర మార్క్ అనేది యాడ్ అవుతుంది. ఇక మరొక క్వశ్చన్ చూపిస్తాను. ఇది సోషల్ 1 తారీఖు జరిగిన ఎగ్జామ్. ఇక్కడ థర్డ్ ఆప్షన్, ఫోర్త్ ఆప్షన్ పెట్టిన వాళ్ళకు ఇక్కడ మార్క్ అనేది యాడ్ అవుతుంది అనమాట. మీరు థర్డ్ ఆప్షన్ అన్న ఫోర్త్ ఆప్షన్ అన్న పెట్టి ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ మార్క్ అనేది యాడ్ అవుతుంది. సో ఇది నాకు, నేను ఆల్రెడీ ఫోర్త్ ఆప్షన్ పెట్టాను. దీనివల్ల నాకు ఏమి యూజ్ ఉండదు. ఆల్రెడీ నాకు ఇది కౌంట్లోకి వచ్చింది కాబట్టి. సో నాకు పూర్తిగా నేను రాంగ్ పెట్టిన ఆన్సర్ కూడా కలిసినవి ఏంటంటే ఇక్కడ మూడు క్వశ్చన్స్కి అయితే కలిసినాయి. అంటే 1.5 మార్క్ అయితే నాకైతే కలవడం అనేది జరిగిందనమాట. సో ఈ విధంగా మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఎన్ని మార్క్స్ కలిసాయి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది సోషల్కి సంబంధించి. ఓకే.